హాయ్ అండి, welcome back to my channel Swathi cooking స్టైల్లో చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. చిక్కటి గ్రేవీతో చుక్క వాటర్ లేకుండా చాలా టేస్ట్గా బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు ఈ చికెన్ కర్రీ. మటన్ అంత టేస్ట్గా ఉంటుంది chicken curry. Chicken two times wash చేసుకొని కొంచెం నిమ్మరసం, అర టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చికెన్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం వల్ల వాటర్ పోయకుండా త్వరగా ఉడికిపోతుంది. ఇలా వన్ అవర్ తర్వాత మిక్సీ బౌల్లో కొన్ని లవంగాలు, కొన్ని మిరియాలు వేసుకొని, టూ టేబుల్ స్పూన్ ధనియాలు, అర టేబుల్ స్పూన్ బిర్యానీ దినుసులు, ఒక బిర్యానీ ఆకు వేసుకొని మెత్తగా మసాలా పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే మిక్సీ బౌల్లో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కొన్ని వేసుకొని, వన్ టేబుల్ స్పూన్ మేగడ వేసుకొని మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చికెన్ కర్రీకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా పడుతుంది. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ తర్వాత కొంచెం జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని, అర టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ముందుగా పట్టుకుని టమాటా పేస్ట్ను కూడా వేసుకొని ఆయిల్ సపరేట్ అంతవరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న ఈ చికెన్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి స్టవ్ మీడియంలో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టి ఉడికించుకోవటం వల్ల చికెన్ అనేది త్వరగా ఉడికిపోతుంది. ఇలా చికెన్ ఉడికిపోయిన తర్వాత ముందుగా పట్టుకుని మసాలా పౌడర్ను కూడా వేసి, సాల్ట్ చూసి సాల్ట్ వేసుకొని, కొంచెం కస్తూరి మెత్తిని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని మరొక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత చిక్కటి గ్రేవీతో చాలా టేస్ట్గా చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. తక్కువ మసాలాతో బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు ఈ చికెన్ కర్రీ. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా మటన్ అంత టేస్ట్గా ఉంటుంది చికెన్ కర్రీ. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీరు ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు షేర్ చేయండి. ఈ వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తుంటే మటన్ లాగా ఉంది కదా, ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో లైక్ చేయండి.